You've allowed yourself to be in a very bad position, and he happens to be right about it.
From the very, from the very beginning of the war, from the very beginning of the war, Mister Brown, I, I was, I was in the.
You're not in a good position. You don't have the cards right now. With us, you start having cards.
I'm not playing cards.
But right now, you don't.
I'm very serious, Mister President.
Yeah, you're playing cards.
I'm very serious.
You're playing cards. You're gambling with the lives of millions of people.
I'm the president in war. You think you, what you what?
You're gambling with World War Three.
ప్రపంచ దౌత్య చరిత్రలో అత్యంత అరుదైన ఘటన నిన్న అమెరికాలో జరిగింది. అమెరికా అధ్యక్ష భవనం శ్వేతసౌధంలో యావత్ ప్రపంచం ముందు ఈ ఘటన జరిగింది. యూరప్లో శాంతి నెలకొనే అవకాశాలని ఈ ఘటన పటాపంచలు చేసింది. చాలా సంక్లిష్టమైనటువంటి ఈ అంశాన్ని సులభంగా అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నిస్తా. అమెరికాలో కొత్త ప్రభుత్వంతో మాట్లాడడానికి ఉక్రెయిన్ అధ్యక్షుడు వొలోదిమిర్ జెలెన్స్కీ వాషింగ్టన్ వచ్చాడు. రష్యా ఉక్రెయిన్ మధ్య మూడేళ్లగా వినాశకర యుద్ధం జరుగుతున్న విషయం తెలిసిందే. రష్యాతో పోలిస్తే ఉక్రెయిన్ చిన్న దేశం. ఈ యుద్ధం వల్ల రెండు దేశాలు తీవ్రంగా నష్టపోయినాయి. ఉక్రెయిన్కి అమెరికా పెద్ద ఎత్తున సాయం చేస్తూ వచ్చింది గత మూడేళ్లగా. ట్రంప్ చెప్పేదాని ప్రకారం గత బైడెన్ ప్రభుత్వం మూడు వందల యాభై బిలియన్ డాలర్ల సాయాన్ని ఉక్రెయిన్కి అందించింది. ఇప్పుడు ఈ యుద్ధానికి ఇంతటితో ముగింపు పలకాలి అని చెప్పి కొత్త అధ్యక్షుడు ట్రంప్ భావిస్తున్నాడు. ఇది యుద్ధంలో ఉన్న రెండు దేశాలతో పాటు అమెరికాకి, యూరప్కి శ్రేయస్కరం అని ట్రంప్ ప్రకటించాడు అని ట్రంప్ ప్రకటించాడు. అమెరికా సాయం లేకపోతే ఉక్రెయిన్ యుద్ధాన్ని కొనసాగించలేదు. అందువల్ల రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో మాట్లాడి యుద్ధ విరమణకు ఒప్పిస్తానని చెప్పి ట్రంప్ చెప్పాడు. ఈ నేపథ్యంలో ట్రంప్ కొన్ని సంధి షరతుల్ని సూచించాడు. అందులో మొదటి షరతు ఉక్రెయిన్ని నాటోలో చేర్చుకోకూడదు. నాటో అంటే ఏమిటి? North Atlantic Treaty Organization. ఇది యూరప్, నార్త్ అమెరికా కలిసి పెట్టుకున్నటువంటి ఒక మిలిటరీ అలయన్స్. నాటో అనేది ఉక్రెయిన్ దాకా రాకూడదు అనేది రష్యా పట్టుదల. ఉక్రెయిన్ నాటోలో చేరాలన్న ప్రయత్నాలు మొదలుపెట్టినప్పుడే రష్యా యుద్ధం ప్రకటించింది. ఉక్రెయిన్లో నాటో అడుగు పెట్టకూడదు అని, అలా చేస్తే అది రష్యా ఉనికికి ప్రమాదం అని పుతిన్ ప్రకటించాడు. అందువల్ల ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో ఇది చాలా కీలక అంశం, నాటోలో ఉక్రెయిన్ని చేర్చుకోకూడదు అనేది. ఇక రెండవ షరతు, రష్యా ఇప్పటికే ఆక్రమించిన ఉక్రెయిన్ భూభాగాన్ని వెనక్కి ఇచ్చేటువంటి అవసరం లేదు. ఇది కూడా కంట్రవర్షియల్ అంశమే. ఇక మూడోది, యుద్ధ విరమణకు ఒప్పుకున్న తర్వాత శాంతిని కాపాడడానికి యూరప్ దేశాల సైన్యాల్ని అక్కడ డిప్లాయ్ చేయాలి. అంటే ఉక్రెయిన్ రష్యా బోర్డర్లో డిప్లాయ్ చేయాలి టు ప్రొటెక్ట్ పీస్. ఈ మధ్యవర్తిత్వం వహించినందుకు ఉక్రెయినియన్ ఆయిల్ని, గ్యాస్ని, రేర్ మినరల్స్ని అమెరికా తవ్వుకునేందుకు ఉక్రెయిన్ ఒప్పందం కుదుర్చుకోవాలి. తద్వారా అమెరికాకు చెల్లించాల్సిన మూడు వందల యాభై బిలియన్ డాలర్లు చెల్లించాలి. ఈ షరతులన్నీ ఒకవైపు యుద్ధాన్ని ముగిస్తూనే మరొక వైపు అమెరికాకి లబ్ధి చేకూరుస్తాయి.
డొనాల్డ్ ట్రంప్ తాను అనుకున్నవన్నీ నిర్మోహమాటంగా చెప్తాడు, చేస్తాడు. ఉక్రెయిన్లో ప్రజాస్వామ్యం లేదు అని, జెలెన్స్కీకి యుద్ధం నడుస్తుంటేనే బాగుంటుందని, అమెరికా సాయం కొనసాగించడం వల్లే యుద్ధం కొనసాగుతోందని, ఈ ఘర్షణకి తక్షణం ముగింపు పలకకపోతే ప్రపంచానికి నష్టం అని ట్రంప్ ప్రకటించాడు. ఈ మేరకి యుద్ధ విరమణకి రంగం సిద్ధం చేశాడు. దీని గురించి మాట్లాడడానికే వ్లాదిమిర్ జెలెన్స్కీ ఉక్రెయిన్ రాజధాని కియావ్ నుంచి అమెరికా రాజధాని వాషింగ్టన్ వచ్చాడు. సంధి గురించి ఒక అవగాహనకి రావటానికి ఈ విజిట్ దోహదం చేస్తుందని చెప్పి అంతా అనుకున్నారు. అయితే ప్రపంచ మీడియా ఎదుటే అమెరికా అధ్యక్ష ఉపాధ్యక్షులకి జెలెన్స్కీకి మధ్య మాటల యుద్ధం చెలరేగింది. వారి మధ్య ఈ ఎక్స్చేంజ్ని ఒకసారి చూడండి.
What makes America a good country is America engaging in diplomacy. That's what President Trump is doing.
What kind of diplomacy, J D, you are speaking about? What, what, you are, what, you, what do you mean?
I'm talking about the kind of diplomacy that's gonna end the destruction of your country.
Yes, but if you are not strong...
Mister President, Mister President, with respect, I think it's disrespectful for you to come into the Oval Office and try to litigate this in front of the American media.
America ప్రపంచంలోనే మోస్ట్ పవర్ఫుల్ కంట్రీ. ఆ దేశాధ్యక్షుల్లో ట్రంప్ అంత మొండివాడు, ముక్కుసూటితనం ఉన్నవాడు బహుశా మరొకరు లేరు. అలాగే మరొక టఫ్ నట్గా పేరు పొందిన వైస్ ప్రెసిడెంట్ జేడీ వ్యాన్స్తో కెమెరాల ముందే వాగ్వివాదానికి దిగినందుకు జెలెన్స్కీ ధైర్యానికి మెచ్చుకోవాల్సిందే. ట్రంప్కి అమెరికాకి ఎదురు నిలబడ్డాడు అని చెప్పి కొంతమంది ఎస్పెషల్లీ ట్రంప్ డిట్రాక్టర్స్, క్రిటిక్స్ జెలెన్స్కీని ఆకాశానికి ఎత్తచ్చు. అయితే దీని పర్యవసానాలు ఉక్రెయిన్కి, యూరోప్కి కూడా తీవ్రంగా ఉండబోతున్నాయి. ట్రంప్ అన్నట్టుగా అమెరికా సాయం లేకపోతే ఉక్రెయిన్ రెండు వారాలు కూడా రష్యాని ఎదుర్కొని యుద్ధ భూమిలో నిలబడలేదు. రష్యాని అమెరికా అంటే ట్రంప్ దురాక్రమణదారుగా గుర్తించాలని చెప్పి జెలెన్స్కీ పట్టుదల. గతంలో ఉన్న బైడెన్ ప్రభుత్వం ఆ విధంగా గుర్తించింది. అయితే యుద్ధ విరమణ ముఖ్యంగాని ఈ టైంలో ఎవరు దురాక్రమణదారు అనే అంశాల్లోకి వెళ్ళడం వల్ల ప్రయోజనం లేదు అనేది ట్రంప్ వైఖరి. ట్రంప్ రష్యాకు అనుకూలంగా ఉన్నాడని, పుతిన్కి దాసోహం అంటున్నాడని ఆయన విమర్శకులు, మరీ ముఖ్యంగా అపోజిషన్ డెమోక్రటిక్ పార్టీ దుమ్మెత్తిపోస్తోంది. అయితే గమనించాల్సిన విషయం ఏంటంటే ట్రంప్ ప్రాగ్మాటిక్ పర్సన్, అతను డీల్ మేకర్. యుద్ధాన్ని విరమించకపోతే రష్యా కంటే ఉక్రెయిన్కి ఇంకా నష్టం అనేది కాదనలేని సత్యం. ఈ నేపథ్యంలో ట్రంప్ సంధి ప్రయత్నాలని జెలెన్స్కీ తిప్పికొట్టడం నిజంగానే ప్రపంచ శాంతికి విఘాతం. మరీ ముఖ్యంగా యూరోప్లో యుద్ధ మేఘాలు ఇంకా విస్తరించే ప్రమాదం పొంచి ఉంది. జెలెన్స్కీ ప్రవర్తన ఉక్రెయిన్కి సమీప భవిష్యత్తులో ఎంత నష్టం చేస్తుందో చెప్పడం కూడా కష్టం. ఎందుకంటే ఉక్రెయిన్ ఇప్పటికే సర్వనాశనమైంది ఈ యుద్ధంలో.
ఒకవేళ యుద్ధం ముగిసినా కూడా దాదాపు ఐదు వందల బిలియన్ డాలర్లు కావాలి మళ్ళీ ఉక్రెయిన్ని రీకన్స్ట్రక్ట్ చేయడానికి అని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో అమెరికా వంటి దేశాల మద్దతు లేకుండా ఉక్రెయిన్ తిరిగి తన కాళ్ళ మీద తాను నిలబడలేదు. అయినా కూడా ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఎందుకింత మొండిగా ఉన్నాడు అనేది అర్థం కాని విషయం. మొత్తంగా శ్వేత సౌధంలో రగిలిన ఈ చిచ్చుని చల్లార్చకపోతే యూరప్లో అగ్ని జ్వాలలు చెలరేగుతాయి.